మనోహరి కాఫీ పెట్టడానికి వస్తుంది. మనోహరి కాఫీ పెడుతూ ఉంటే ఆరు వీళ్ళందరూ తొంగి చూస్తూ ఉంటారు. బాలిక ఇక్కడ ఏమి జరుగుతున్నదని మీరు అట్లా చూస్తున్నారు అంటే, ఇక ఇదే మాట ఆరు మిస్సమ్మని అడుగుతూ ఉంటే, మీరు శబ్దం చేయకండి, తనకి వినిపించిందంటే తెలిసిపోతుంది, మీరు సైలెంట్గా ఉండండి. ఇక అప్పుడు ఆరు అంటుంది, నా మాటలు నీకు మాత్రం వినిపిస్తాయి, వాళ్ళకి వినిపించవు అని చెప్పడంతో ఇక మిస్సమ్మ, అదేంటక్క మీ మాటలు నాకు మాత్రమే వినిపిస్తాయా, వాళ్ళకి ఎందుకు వినిపించావు చెప్పండి అని అడుగుతూ ఉంటే ఇక వెనకాల నుంచి గుప్తా నెత్తి మీద కొడుతూ ఉంటారు ఆరుని. ఎందుకక్క చెప్పక్క అని మిస్సమ్మ అడుగుతూ ఉంటే, ఎందుకంటే నేను నీకు దగ్గరగా ఉన్నాను, తను నాకు దూరంగా ఉంది, అందుకని వినిపించమని చెప్తున్నాను అంటే, ఆహా నాకేంటో తేడా కొడుతుంది అని అంటుంది. ఇక మనోహరి కాఫీ పెట్టడాన్ని చూసి ఆరు నవ్వుతూ ఉంటే, అదేంటి ఆ మనోహరి కాఫీ పెడుతుంటే దాన్ని చూపించడానికి నువ్వు నన్ను తీసుకొచ్చావా అంటే, అవునక్క అని మిస్సమ్మ అంటుంటే, అయ్యో అది కాఫీ పెడితే నేను చూడడం ఏంటి, అది చూస్తేనేమో నీ భర్తకి క్లోజ్ అవ్వాలని, క్లోజ్గా నడవాలని, క్లోజ్ అయిపోవాలని చూస్తుంటే నువ్వేంటి అది కాఫీ పెడుతుంటే చూడడానికి తీసుకొచ్చానంటున్నావు అని అంటే, ఇక మిస్సమ్మ మాత్రం, అక్క నువ్వు కరెక్ట్గా చెప్పావు, మనం మను కాఫీ పెడుతుంటే చూడడానికి మాత్రమే వచ్చాం, మీరు కూడా చూడండి అని చూసి మిస్సమ్మ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆరు, గుప్తగారండి మన ఫారెస్ట్ గొడవల్లో ఏమన్నా తలకి దెబ్బ తగిలిందంటారా మిస్సమ్మకి అంటే, నాకు అటులనే అనిపించింది బాలిక అని గుప్త చెప్పడంతో ఇక వీక్షిస్తూ ఉంటారు వీళ్ళు. మనోహరి షుగర్ తీస్తుంటే, అక్క బాగా చూడండి, అక్కడ మనోహరి ఏ తప్పు చేయట్లేదా, మీకేం కనిపించట్లేదంటే, నాకేం కనిపించట్లేదే అని ఆరు అంటుంటే, సరిగ్గా చూడండి అక్క అని చెప్తూ ఉంటే ఇక షుగర్ తీసి మనోహరి వేస్తూ ఉంటే, అది షుగరే కదా, అయినా షుగర్ అని రాసిపెట్టిందంటే డబ్బా పైన, ఇంట్లో డబ్బా పైన పేర్లు రాయడం ఎప్పటి నుంచి మొదలు పెట్టారంటే ఈ రోజు నుంచే అని నవ్వుతూ ఉంటుంది మిస్సమ్మ. అదేంటి ఈ రోజు నుంచా అని అంటే, ఇక అదేంటి అసలు ఏం జరుగుతుంది నాకు సరిగ్గా చెప్పు అని చెప్పడంతో, ఎందుకంటే అది షుగర్ కాదు సాల్ట్ కాబట్టి అనగా, అవునా సాల్టా అంటే, అయ్యయ్యో ఏంటి సాల్ట్ కలుపుతుందా, అయినా సాల్ట్ దానిలో షుగర్ అని ఎందుకు పెట్టావంటే, ఎందుకంటే తను కాఫీ పెట్టడానికి వచ్చింది కాబట్టి అందుకే అని ఇక మిస్సమ్మ నవ్వుతూ ఉంటే, అయ్యయ్యో గుప్త గారు ఏంటండి ఇదంతా, ఆయనకి సాల్ట్ కాఫీ ఇస్తుందనే నువ్వు ఈ పని చేసావంటే, కాదక్క ఈరోజే ఈ పని చేసా అంటే, అయ్యో అని చెప్పి ఇక ఆరు కంగారు పడుతూ ఉంటుంది. ఇక గుప్తా, ఈ బాలికేంటి ఇంత హింసాత్మకంగా ఎప్పుడు మారింది అంటే, అక్క బాగా చూడు, నన్ను పక్కకు నెట్టి తన దగ్గర అవుదాం అనుకుంటుంది, అందుకే నేను చేశా అని అంటూ ఉంటారు. ఇక మనోహరి ఎక్స్ట్రా షుగర్ వేస్తాను, తియ్యగా ఉంటే నాకు తియ్యగా ఆయన పడిపోతారు అని ఇక మనోహరి మళ్ళీ ఇంకొక స్పూన్ సాల్ట్ని షుగర్ అనుకొని వేసేస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన మిస్సమ్మ, ఎక్స్ట్రా షుగర్ కాదు ఎక్స్ట్రా సాల్ట్ వేస్తాను, ఆయన తాగారంటే నీకు పడిపోరు పోతారు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ కాఫీ స్మెల్ చూసి అబ్బా అద్దరిపోయింది, ఈ కాఫీ కనుక అమర్ తాగితే ఇక ఇంప్రెస్ అయిపోతాడు అని చెప్పి వెళ్తూ ఉంటుంది. కాఫీ తీసుకుని వీళ్ళందరూ వెనకాల ఫాలో అవుతూ ఉంటారు.
ఇక అది చూసిన ఆరు మాత్రం అయ్యయ్యో ఆయన సాల్ట్ కాఫీ తాగేలా ఉన్నారు మిస్సమ్మ ప్లీజ్ మిస్సమ్మ ఆపు మిస్సమ్మ అంటుంటే ఏం పర్వాలేదక్క, అదిగో నువ్వు తప్పు చేసావు అని చెప్పి మనోహర్ అంటే ఆయన ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి ఆయన నన్ను పంపించేశారు, ఆయనకి ఇది జరగాల్సిందే అని చెప్తుంటే ఇక ఆరు నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పే కదా పంపారు అంటే అయినా సరే ఏం పర్వాలేదు ఆయన నన్ను పంపించారు, నేను హట్ అయ్యాను, నేను చూడాల్సిందే రిజల్ట్ పద అని చెప్పి వెళ్తూ ఉంటారు వెనకాలే. అయ్యయ్యో ఈ మిస్సమ్మ ఏంటి ఆయనకి సాల్ట్ కాఫీ పట్టించేలా ఉంది గుప్త గారు, నేను వెళ్తున్నాను రండి అని చెప్పి ఆరు వెళ్ళిపోతుంటే ఇక గుప్త మాత్రం కృష్ణుడు బొమ్మను చూస్తూ అయ్యో ఒక పక్కన రుక్మిణి ఇంకో పక్కన సత్యభామ వీళ్ళిద్దరి మధ్య ఈ నలిగిపోయేలా ఉన్నాడు కృష్ణయ్య, 16,000 మందిని నువ్వెలా భరించావయ్యా అని చెప్పి ఇంకా అక్కడి నుంచి గుప్త కూడా వెళ్ళిపోతారు. ఇక మనోహరి కాఫీ కప్ తీసుకొని రూమ్ లోపలికి వస్తుంటే అది చూసిన ఆరు అయ్యో ఇప్పటికన్నా చెప్పు మిస్సమ్మ, అది తాగారంటే ఆయనకి ఏమైపోతుంది ఏంటి, ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చారు అంటే అయ్యయ్యో కాఫీ మొత్తం తాగేస్తారా ఏంటక్కా, జస్ట్ ఒక్క సిప్పు వేయంగానే అందులో సాల్ట్ ఉందని ఆయనకు అర్థమైపోతుంది అని మిస్సమ్మ అంటుంటే వద్దు వద్దు అని చెప్పి ఇక ఆరు అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఆరు మిస్సమ్మ ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకో పాపం ఆయన అంటుంటే అయినా మనోహరి కాఫీ ఇస్తుంది మా ఆయనకి, నువ్వెందుకు అక్క అంత ఫీల్ అయిపోతున్నావు అంటే ఇంకా ఆరు అయ్యయ్యో తింగరబుచ్చి అర్థం చేసుకోవంటే ఆయన నా భర్త కూడా అని మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా వెనకాల నుంచి చూస్తున్న గుప్తా అబ్బా నాకు ఇదంతా చూస్తుంటే బహు ఆనందంగా ఉన్నది అని ఎంజాయ్ చేస్తూ ఉండగా మరో పక్కన మనోహరి తీసుకో అమర్ నీకోసమే స్పెషల్గా కాఫీ తయారు చేశాను అని చెప్పి కప్పిస్తుంది అమర్ చేతికి. ఇక వెంటనే కాఫీ నోట్లో పెట్టుకున్న అమర్ అయ్యయ్యో అని చెప్పి వెంటనే ఊసి ఏంటి అని చెప్పి అంటుంటే అయ్యయ్యో అమర్ ఏమైంది నీకు, ఏమైంది కాఫీ బాగాలేదా అని చెప్పి మనోహర్ అంటుంటే ఇక వెంటనే కాఫీని ఊసేస్తుంటే అమర్కి మళ్ళీ ఛాతీ దగ్గర నొప్పి వస్తూ ఉంటే అబ్బా అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక వెంటనే అమర్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వచ్చేస్తారు. ఇక అది చూస్తున్న మిస్సమ్మ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ అక్క ఇప్పుడు నా పర్ఫార్మెన్స్ చూడు అద్దరు కొడతా అని చెప్పి వెళ్తూ ఉంటుంది. మరో పక్కన పిల్లలు కూడా వచ్చి డాడ్ ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అమర్ ఏమైంది అని చెప్పి అలా అమ్మ నాన్న కూడా అడుగుతూ ఉంటే ఇక మిస్సమ్మ వచ్చి ఏవండి అని చెప్పి గెంతులేసుకుంటూ మంచం మీదకి ఎక్కి అమర్ దగ్గరికి వెళ్ళి ఏమండి ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమండి మీకేం కాలేదు కదా, ఒక్క నిమిషం ఉండండి నేను వాటర్ తీసుకొస్తానని చెప్పి వాటర్ బాటిల్లో వాటర్ తీసుకొని ఇస్తూ ఉండగా అది చూసిన గుప్తా బాలిక నీ సోదరి మరో రూపం ఎటులో ఉన్నది అంటే ఇక అయ్యో చూడలేకపోతున్నాను అని ఆరు అంటూ ఉంటుంది. ఏమైందిరా ఎంతకీ చెప్పు అని అమర్ వాళ్ళ అడుగుతూ ఉంటే అది నాన్న కాఫీ కాఫీ అంటూ ఉండగా ఇక వాళ్ళ నాన్న వెంటనే ఆ కాఫీ నోట్లో పెట్టుకుని చిత్తు అని చెప్పి ఊస్తారు. దానివల్లేనా నువ్వు అరిచావు అని చెప్పి సైగ చేస్తుంటే అవును అన్నట్టుగా తల ఊపుతూ ఉంటాడు అమర్. ఇక వాళ్ళ అమ్మ కూడా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్న ఈ కాఫీ పెట్టిన మాత ఎవరు అంటే నేనే అంకుల్ అని మనోహర్ చెప్పడంతో ఏమైంది షుగర్ ఎక్కువైందా అని మనోహర్ అడిగితే షుగర్ కాదు ఉప్పు ఎక్కువైంది అని చెప్తే అమ్మో ఉప్పా అని చెప్పి అందరు షాక్ అవుతూ ఉంటారు. ఆ అమర్ వాళ్ళ నాన్న ఉప్పులో కాఫీ తక్కువైంది. అమ్మో ఇదేంటి ఇలా చేసావు నువ్వు, అసలు ఏం చేసావు నువ్వు అని అడుగుతుంటే, లేదు అంకుల్ నేను కరెక్ట్గానే చేశాను, నేను షుగరే వేశాను, షుగర్ అని రాసిపెట్టిన డబ్బాలోంచే వేశాను అని చెప్పడంతో ఇక మిస్సమ్మని చూస్తూ అమర్ వాళ్ళ అమ్మ నవ్వుతూ ఉంటే నేనే చేశాను అన్నట్టుగా మిస్సమ్మ నవ్వుతూ ఉంటుంది. వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన ఆరు అసలు మిస్సమ్మ ఇదంతా ఎందుకు చేస్తుంది అంటే కాసేపు వీక్షించము అప్పుడు నీకు అర్థమగును అని చెప్పి గుప్తా చెప్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న పిల్లలు ఆ అమ్ము ఏంటి అంటే బాక్స్ మీద ఉన్న నేమ్ చూసి వేశారా, మీకైనా షుగర్కి సాల్ట్కి తేడా కూడా తెలియటం లేదా అని చెప్పడంతో ఇక మిస్సమ్మ అంటే మనోహర్ గారు అప్పుడప్పుడే కదా వంటగదిలోకి వెళ్ళేది, కన్ఫ్యూజ్ అయినట్టున్నారు అంతే కదండి మనోహర్ గారు అని ఏంటంటే ఇక చాలే మిస్సమ్మ చేసిందంతా చేసి ఇలా అంటున్నావేంటి అని అమర్ వాళ్ళ అమ్మ అంటుంటే అయ్యో అత్తయ్య నేనేం చేశాను అని అనడంతో ఇక అమర్ వాళ్ళ నాన్న చేసిందంతా చేసావులే, అయినా నువ్వు అమర్ భార్యవి, ఇంటి కోడలివి, అమర్కి దగ్గరుండి పనులు ఎవరు చేసి పెట్టాలి, బాధ్యత ఎవరు పంచుకోవాలి అంటే ఇక మిస్సమ్మ అంటే అత్తయ్య నేను అలసిపోయానని అంటే ఏం అలసిపోయా మిస్సమ్మ, బుల్లెట్ తగిలి నా కొడుకు బతికి ఇంటికి వస్తే ఇలాంటి పిచ్చి కాఫీలు ఇచ్చి నా కొడుకుని అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని మనోహర్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది అమర్ వాళ్ళమ్మ. ఇక మిస్సమ్మ మాత్రం అంటే మనోహర్ గారు అని చెప్పడంతో అమర్ వాళ్ళ నాన్న అయినా అమర్కి మనోహర్కి ఏం సంబంధం, అతిథిలా వచ్చింది అతిథిలా వెళ్ళిపోతుంది అంతే కదా అని అంటుంటే ఇక పక్కనున్న రాతుడు కూడా మా పెద్ద సార్ చెప్పింది కరెక్టే, ఇంకెప్పుడు సార్ దగ్గరికి మీరు రావద్దు మేడం అంటుంటే ఇక అమర్ వాళ్ళ అమ్మ కూడా అయిపోయి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో ఈ మిస్సమ్మ ఒకటి సర్లే కోడలు కదా అని వదిలేస్తుంటే నీ పేరు చెప్పి ఈ పనులన్నీ తప్పించుకుందామని చూస్తుంది అని అందరూ కలిసి డ్రామా చేస్తూ ఉండగా అది గమనించిన మనోహర్ అమ్మో ఈ ముసలోళ్ళందరూ పెద్ద డ్రామా వేస్తున్నారు, నాకన్నా పెద్ద డ్రామా ఆర్టిస్టులు అయిపోయారు అనుకుంటుంది. ఇది చూస్తున్న గుప్తా కూడా అబ్బబ్బా నీ కుటుంబ సభ్యులు మహా నటనా కౌశల్యాన్ని చూపిస్తున్నారు, వయసుతో సంబంధం లేకుండా భలే నటిస్తున్నారు నీ కుటుంబ సభ్యులు అని చెప్పడంతో మరో పక్కన అమరేంద్ర వాళ్ళ నాన్న ఇంకెప్పుడు అమర్ వైపు కూడా రాకూడదు, అమర్ దగ్గరికి కూడా నువ్వు రాకూడదు అని చెప్తూ ఉంటే ఇంకా చూస్తూ కూర్చుంటావేంటి మిస్ అమ్మ, వెళ్ళి అమర్ కాఫీ తీసుకురా అని అమర్ వాళ్ళ అమ్మ చెప్పడంతో సరేనండి కాఫీ తెస్తాను అని వెళ్తుంటే అమ్మో కాఫీయా నాకు మళ్ళీ వద్దు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక మిస్సమ్మ మాత్రం అయ్యో ఏమండి నేను సాల్ట్ కాదు షుగర్ వేసి తీసుకొస్తాను, అందరూ వెళ్ళండి అని చెప్పి మిస్సమ్మ ఇంట్లో అందరినీ పంపించేస్తుంది. ఆరు కూడా గుప్తతో మనకి ఇక్కడేం పని పదండి వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ డ్యాన్స్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక బయటకు వచ్చిన మనోహర్ దగ్గరికి మిస్సమ్మ వచ్చి మను అని పిలవడంతో మనోహర్కి ఫుల్గా కోపం వస్తుంది. ఏంటి మను నాకు కాలు అడ్డం పెట్టి ఆయన్ని పట్టుకొని లోపలికి వెళ్ళి సేవలు చేసి ఆయనతో కలిసిపోదామని చూస్తున్నావా? ఇదంతా నీ మీద నేను రివెంజ్తో చేయలేదు, ఇంకొకసారి కనుక నువ్వు ఇలా చేసావంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో చిన్న ట్రైలర్ నేను నీకు చూపించాను అంతే, ఇంకొకసారి ఇలాంటి డ్రామాలు వెయ్యు కదా వెయ్యవులే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది మిస్. మరో పక్కన ఇదంతా చూసిన ఆరు బయటకు వచ్చి చాలా ఆశ్చర్యంగా కూర్చొని ఉంటుంది. ఇక ఆరును చూసిన గుప్తా ఏంటి బాలిక నీ ముఖ చిత్రము అలా ఉన్నది అంటే ఎలా కనిపిస్తుంది చెప్పండి అంటే ఆశ్చర్యానికి ఆనందానికి మధ్యలో ఉన్నది అంటే కరెక్ట్గా చెప్పారు గుప్త గారు.
నేను చూస్తున్నది మిస్సమ్మ ఇంకా అత్తయ్య మావయ్యలేనా? అబ్బబ్బో ఏం నటించారు అని అంటే ఇక గుప్తా కాలం మారుతుంది కదా, కాలంతో పాటు మనం కూడా మారదాం అనుకున్నట్టున్నారు, అందుకే అట్లా ఉన్నారేమో అంటే ఇక ఆరు అత్తయ్య మావయ్య కూడా మారకుండా ఇదివరకులాగా మెత్తగా ఉండుంటే అమ్మో మనోహరి వాళ్ళతో ఆడుకునేది, ఇలా ఉంటేనే మనోహర్కి కరెక్ట్. పిల్లలు అయినా మారిపోయి ఆ మనోహర్ రూపాన్ని తెలుసుకుంటే భలే ఉంటుంది ఆ మనోహర్ పరిస్థితి అని చెప్తుంటే ఇక గుప్త మాత్రం ఏం చేసినాను ఏం మారినాను నువ్వు మాత్రం మారట్లేదు బాలిక అంటుంటే నేనేం చేశాను గుప్త గారు, టాపిక్ ఏంటి డైవర్ట్ చేస్తున్నారు అని అంటే ఇక గుప్త మాత్రం నీవు విధిని ఎదిరించి ఇక్కడ ఉన్నంత వరకు ఏదీ సరిగ్గా ఉండదు, నీవు విధికి ఎదురు వెళ్తున్నావు అని గుప్తా అంటుంటే గుప్త గారు ఏంటి అలా మాట్లాడుతున్నారు, ఇదివరకు గోరాతో సమస్య ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు కదా, ఎన్నిసార్లు ప్రయత్నించినా తన వల్ల కాలేదని చెప్పి ఓటమిని అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టున్నాడు అని ఆరు అంటుంటే అది నీ ఊహ మాత్రమే బాలిక, గోరా లాంటి వాళ్ళకి ఓటమి అంటే మరణమే, మరణం తప్పించి వాళ్ళు దేన్ని ఒప్పుకోరు అని చెప్పి సీరియస్గా చెప్తారు.